వెల్కమ్ టు ఆర్ఎన్ నైన్ నైన్యూస్ మంచిర్యాల జిల్లా బెలంపల్లి పట్టణంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్కు బెలంపల్లి నియోజకవర్గ ఆశా వర్కర్లు వినతిపత్రం అందజేశారు తమకున్న ప్రతి సమస్యను ప్రభుత్వం పరిష్కరించాలని లేని ఏడల ఈ నెల ఇరవై రెండవ తారీఖున కలెక్టరేట్ ముట్టడి ముప్పైవ తారీఖున చెలో హైదరాబాద్ మహాదన్న కార్యక్రమం చేయబోతున్నామని స్పష్టం చేశారు కేంద్ర ప్రభుత్వం ఆశాలకు ప్రవేశపెట్టనున్న పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేశారు తమ న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని కోరారు రాష్ట్ర పిలుపు మేరకు బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి దినపత్రం వేయడం జరిగింది అలాగే ఇరవై రెండో తారీఖు కూడా కలెక్టరేట్ ముట్టడి ఉంది మరి ముప్పై కూడా చిలో హైదరాబాద్లో మరి మహాదాన కార్యక్రమం ఉంటుంది ఎందుకంటే మాకు సమ్మె కాలంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీకు ఖనిక రచన ఇస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది మరి ఫిక్ష విదనం చేస్తామని చెప్పడం హామీ ఇవ్వడం జరిగింది మళ్ళీ పీఎఫ్ఎస్ఐ సౌకర్యం ఇస్తామని చెప్పడం ఇవన్నీ కూడా ఆశాల సమస్యలు మరి తీసుకోకపోవడం వల్ల ఈ రోజు మరి అందరం కూడా ముప్పై మూడు జిల్లాలలో కూడా ఈరోజు ఎమ్మెల్యే గారికి వినయపత్రం ఇవ్వడం జరిగింది కనుక ఇప్పటికైనా ప్రభుత్వం ఆశాల కనీస విధనం ఇవ్వాలని మరి ఫిక్స్ వేతనం నిర్ణయం చేయాలని చెప్పేసి మరి సిఐటి జిల్లా అధ్యక్షులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఈ విషయాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారు మరి మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు మరి బడ్జెట్ సమావేశాలలో మా విషయాన్ని విజయం తెలియజేయాలని మరి బడ్జెట్ సమావేశాల్లో మరి ఆశాల ఉద్యోగం నిర్ణయిస్తే మేము అందరం కూడా ఈ కార్యక్రమంలో మరి ఇంత ఆగుతాము లేదంటే మరి ఇరవై రెండు తారీఖు కలెక్టరేట్ ముట్టళ్ళలో అలాగే ముప్పై చెలో హైదరాబాద్ కార్యక్రమంలో మహాదనంలో పాల్గొని మరి ప్రభుత్వానికి మరి పెద్ద ఎత్తున మరి ఆశా వర్కర్ల ముప్పై వేల మంది ఆశా వర్కర్లు ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా ముప్పై వేల మంది ఆశా వర్కర్లను కూడా పెద్ద ఎత్తున మరి మహాధనంలో పాల్గొనడం జరుగుతుంది మరి సమయకాలంలో వచ్చినటువంటి హామీలు వెంటనే అమలు చేయాలని మరి పిఎఫ్ విఎస్ఐ సౌకర్యం ఇవ్వాలని చనిపోయినటువంటి ఆశా వర్కర్కి యాభై లక్షల ఎక్స్ట్రేషన్ ప్రకటించాలని చెప్పేసి మరి ఈ రోజు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశా వర్కలం కోరుతూ ఉన్నాం కనుక టార్గెట్ల పేరుతో ఆశాలను మానసికంగా వేస్తున్నటువంటి ప్రభుత్వం వెంటనే టార్గెట్లను తీసేయాలి ఎగ్జామ్ కూడా పెడదామని చెప్పేసి చెప్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎగ్జామ్ కూడా ఆశాలను రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశా వర్కర్లు అందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం కనుక వెంటనే ప్రభుత్వం ఆశాల పట్ల మరి మంచి మంచి మా మంచి ఉదాహరణతోటి ఆశాల కనీస వేతనం ఇవ్వాలని ఫిక్షణ నిర్ణయం చేయాలని చెప్పేసి మరి ఈరోజు అందరం కూడా మరి ప్రభుత్వాన్ని కోరుతాం